ఏంటి షాక్ అయ్యారా ఏఐతో వెయిట్ లాస్ ఏంటని? బట్ ఇది నమ్మలేని నిజం. పూర్తి వివరాలు కావాలంటే ఈ వీడియోని పిన్ టు పిన్ చివరిదాకా చూడండి. హాయ్ అండి, నేను మీ Srinivas, travel manager, nutrition yoga wellness coach. ఇటువంటి amazing travel related, health related videos కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ బటన్ నొక్కడం ద్వారా నేను చేసే వీడియోలు మొదటిగా మీకే వస్తాయి. ఈ వీడియోలో మీకు ఒక amazing chat bot, WhatsApp chat బోట్ని పరిచయం చేయబోతున్నాను. మీ లైఫ్లో ఒక నాలుగు అద్భుతమైన పనులు ఈ చాట్ బోట్ చేస్తుంది. ప్రతిరోజు తినే ఆహారాన్ని ఎన్ని క్యాలరీస్ తీసుకుంటున్నారో క్యాలరీ ట్రేసింగ్. ఫస్ట్ మీరు తినే ఆహారాన్ని క్యాలరీ ట్రేసింగ్ చేస్తుంది.
అందులో ఉన్న న్యూట్రిషన్ వివరాలు కూడా వివరంగా మీకు తెలియచేస్తుంది.
మీరు ఏమైనా హెల్త్ చెకప్ చేసుకుంటే ఆ చెకప్ యొక్క రిజల్ట్ని చెబుతుంది. మీకేమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే దానికి కావాల్సిన మెడిసిన్స్ని, అలాగే మీ దగ్గర ఉన్న డాక్టర్ ప్రిస్క్రిప్షన్ కానీ అప్లోడ్ చేస్తే అందులో ఏ విధమైన మెడిసిన్స్ ఉన్నాయి, అవి దేనికి పనిచేస్తాయి, ఎలా యూజ్ చేయాలన్నది కూడా వివరంగా మీకు తెలియజేస్తుంది. నిజంగా ఈ చాట్ బోట్ అయితే మీ లైఫ్లో కొన్ని అద్భుతాలు గ్యారంటీగా సృష్టిస్తుంది. ఈ చాట్ బోట్ని మీరు యూజ్ చేయాలంటే ఈ క్రింద ఉన్న నెంబర్ని సేవ్ చేసుకోండి. ఈ చాట్ బోట్ పేరు August AI. సో ఈ నెంబర్ని సేవ్ చేసుకున్న వెంటనే ఈ August AI వర్క్ చేయడం మొదలు పెడుతుంది.
వాట్సాప్ ఓపెన్ చేసి ఈ ఫుడ్ ప్లేట్ని అప్లోడ్ చేశాను చేశాను సో అప్లోడ్ చేసిన వెంటనే ఈ విధంగా వన్ మినిట్ వెయిట్ చేయమంటుంది. వెయిట్ చేసిన కొంతసేపటికి వావ్, అమేజింగ్! టోటల్ క్యాలరీస్ వచ్చి ఫైవ్ ఫార్టీ ఫోర్, అందులో ప్రోటీన్ వచ్చి థర్టీ గ్రామ్స్, కార్బ్స్ వచ్చి సెవెంటీ ఫైవ్ గ్రామ్స్, షుగర్ వచ్చి ఎయిటీ గ్రామ్స్, ఫ్యాట్ వచ్చి ఎయిటీన్ గ్రామ్స్, ఫైబర్ వచ్చి సిక్స్టీన్ గ్రామ్స్. టోటల్గా మీ ప్లేట్లో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ అండ్ క్యాలరీస్ ఇట్టే మొత్తం చెప్పిస్తుంది. దాన్ని బట్టి మీరు క్యాలరీ ట్రేసింగ్ చేసుకుని ఈజీగా వెయిట్ లాస్ అవ్వడానికి ఈ యాప్ అయితే అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు రీసెంట్గా నేను చేసుకున్న ఒక ఎల్ఎఫ్టి టెస్ట్ అంటే లివర్ ఫంక్షనింగ్ టెస్ట్ని అప్లోడ్ చేశాను. సో అప్లోడ్ చేసిన వెంటనే వన్ మినిట్ వెయిట్ చేయమంటుంది. వావ్, రిపోర్ట్ రిజల్ట్ వెంటనే ఎక్స్ప్లెయిన్ చేసింది. ఈ రిపోర్ట్ చూస్తే బిలిరుబిన్ డైరెక్ట్ స్థాయి గరిష్ట పరిమితిని చేరుకుంది, కానీ ఇతర పారామీటర్లు సాధారణ పరిధిలో ఉన్నాయి. అంటే అంతా బాగానే ఉంది, జస్ట్ బిలిరుబిన్ ఎక్కువగా ఉందని చెప్పి ఈ రిపోర్ట్ని వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇప్పుడు నేను ఒక ఆన్లైన్లోంచి ప్రిస్క్రిప్షన్ డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేశాను.
ఈ ప్రిస్క్రిప్షన్లో ఏవే మందులు ఉన్నాయి, అవి దేనికి దేనికి పనిచేస్తున్నాయి పూర్తిగా డీటెయిల్గా తెలుగులో వివరించడం జరిగింది. So amazing app.
చివరిగా ఒక చిన్న డిస్క్లైమర్ అండి. ఈ యాప్ కేవలం ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే తప్ప ఏ విధమైన వైద్య సూచనలు, సలహాలు పాటించడానికి కాదు. ఏ విధమైన ఆరోగ్య సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవాలన్నా మీరు డాక్టర్ సలహాతో మాత్రమే పాటించాలి. అలాగే వెయిట్ లాస్కి సంబంధించిన డైట్ చేయాలన్నా మీకు ఒక కోచ్, ఎవరైతే హెల్త్ కోచెస్, డైటీషియన్స్ ఉంటారో వాళ్ళ సలహాతో మాత్రమే మీరు చేయాలి. Thank you.